కావడం జరిగింది. కానీ నేను వెనుకకు పోలేదు. నేను అప్పుడు తెలంగాణ ఉద్యమం కోసము తెలంగాణ సాధించుకోవాలని చెప్పి నేను ఆ రోజులలో ఉద్యమం చేయడం జరిగింది. నా పైన ఈడీ రేడు, ఇన్కమ్ ట్యాక్స్ అన్ని కూడా అయినాయి, కానీ వెనుకకు పోలేదు. తెలంగాణ సాధించుకునే వరకు కొట్లాడడం జరిగింది. తర్వాత నిరంతరం కేసీఆర్ వ్యతిరేకంగా కొట్లాడినప్పుడు కూడా చాలా పదవులు నాకు ఆఫర్ రావడం జరిగింది. కానీ నేను ఎప్పుడు కూడా పదవుల పైన ఆశ ఎప్పుడు కూడా చూపలేదు. నా బలం నాకున్నది, ఎందుకంటే ఉద్యమంలో పనిచేస్తాను. కాకా వెంకటస్వామి గారి లెగసీ ఉంది. మాకు మా బలంతోనే అందరు కూడా మాకు ఆహ్వానిస్తున్నారు. నేను మీ అందరికీ కూడా విశ్వాసం ఇస్తున్నాను. మీ అందరూ మన మాలల హక్కులు కాపాడుకోవాలి, మన మాలల ఆత్మ గౌరవం కాపాడుకోవాలి. మనకు ఏదైతే గుర్తింపు రావాలో అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా మనకు ఆ గుర్తింపు ఇవ్వాలని చెప్పి మీ అందరికీ ఆ భరోసా ఇప్పిస్తూ మనమందరం కలిసి పోరాడదామా లేదా మన హక్కుల కోసం? ఏమైనా ఎక్కువ దమ్ము లేదు, అందరూ పోయే ఇంట్లో ఉన్నారా? ఏమి హక్కుల కోసం కొట్లాడదామా లేదా? ఇంకా గట్టిగా చెప్పండి, కొట్లాడదామా లేదా? ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని విమర్శిస్తారో, వారిపైన తప్పుడు వ్యాఖ్యలు చేస్తారో వారిని ఊరుకుందామా? మనము ఊరుకుందామా? అంత ఎవరు చెప్తలేరేమయ్యా, ఊరుకుందామా? మనమందరం కూడా ఒక్క తాటి పైన ఉండాలి. నేను అన్ని అన్ని చాలా సార్లు సంఘాలు చాలా ఉన్నాయి, మాల సంఘాలు చాలా ఉన్నాయి, చాలా ఉద్యోగ సంఘాలు చాలా ఉన్నాయి. అందరు నేను అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మనమందరం కలిసి ఉన్నప్పుడే మనము బలంగా కొట్లాడచ్చు. లేకుంటే అందరూ విభజించి మన కులాన్ని మన వీక్ చేసి మనకు వారు గుర్తింపు రాకుండా చేస్తారని చెప్పి మీరందరూ కూడా ఇంత పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినందుకు మీరందరికీ కూడా ప్రత్యేకంగా ఒక క్రమశిక్షణతోని, అందరూ కూడా క్రమశిక్షణతోని మీరు ఈ కార్యక్రమంలో జోష్తోని ఏదైతే జోష్ మీ దాంట్లో ఉందో, ఇక్కడ రాజేందర్ పాల్ గౌతమ్ గారు చెప్తున్నారు, సాబ్ ఇంత దేర్ సే ఇన్ లోగ్ బయటే హై, క్యూ ఇంత దేర్ సే బయటే అని చెప్పి వారు అడుగుతున్నారు.
అది నడువు ఇంకా పొద్దుపోయి పోవాలి. ఏడవుతుంది ఇప్పుడు? ఖాళీగా ఇప్పుడు రావిగా, అయిపోయింది టైం ఏడున్నది ఇప్పుడు కాదు టైం కాదు. రమ్మా రమ్మని ఇక్కడ పోకుండా ఇక్కడ.
ఎందుకంటే నార్త్ లో ఇంతసేపు మీటింగ్లు కావు, కానీ వారు నాగర్ కర్నూలు మీటింగ్ లో కూడా చూశారు. అప్పుడు నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మన మీటింగ్ జరిగింది. ఇతర మీటింగ్లు కూడా ఎప్పుడు నాలుగు నుంచి ఐదు గంటల వరకు అయ్యేటప్పుడు మాలలందరూ కూడా క్రమశిక్షణతోని విని ఏదైతే సమస్యలు ఉన్నాయో వారు చర్చించుకుంటూ పోయేవారు. ఈ రోజు కూడా చాలా దూరం నుంచి ఖమ్మం నుంచి, భద్రాచలం నుంచి, ఆదిలాబాద్ నుంచి ఎక్కడైతే ఐదారు గంటల ప్రయాణం ఉన్నదో వాళ్ళందరూ కూడా రావడము. ఇంకా ఇప్పుడే చెప్తున్నారు మా సోదరులందరూ కూడా, ఏటు నాగరం, కాటారం అంత దూరం నుంచి వారు వారి సొంత వాహనాలలో రావడము, ఇంతసేపు కూర్చోవడము. ఇప్పుడే చెప్తున్నారు నాగరాజ్ గారు, ఏదైతే సంఖ్య ఈ పరేడ్ గ్రౌండ్స్ లో ఉందో అంత అంతకన్నా ఎక్కువ సంఖ్య బయట రోడ్ల పైన ఉందని చెప్పి వారందరూ కూడా మన ఈ కార్యక్రమంలో అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, జై భీమ్లు చెప్తూ, మీరందరికీ కూడా భరోసా ఇప్పిస్తూ, మేమందరం కూడా మీ ప్రజాప్రతినిధులు, సంఘాలు, ఉద్యోగస్తులు మేమందరం కూడా మీతో ఉన్నాము, మీ హక్కుల గురించి కొట్లాడతామని చెప్పి మీకు భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాలా. ఒక్క విజ్ఞప్తి అందరికీ, మీరందరూ కూడా కొద్దిగా మీరందరూ కూడా కొద్దిగా నిదానంగా నిదానంగా వెళ్ళండి. ఎవ్వరు కూడా తొందరగా పోయి మీరందరూ కూడా క్షేమంగా మీరు మీ జిల్లాలలో మీ ఇంట్లో వెళ్ళినప్పుడే ఈ సభ విజయవంతం అనుకోవచ్చు మనమందరము.